Hallelujah. Praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? అనేకమైన పని ఒత్తిడులు కదా, ప్రతిరోజు ఒక కొత్త పని, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి. శారీరక శ్రమ ఎంతైనా పడవచ్చు, కానీ మానసికంగా ప్రతిరోజు మనం ఎదుర్కొంటున్నటువంటి, మనం పోరాడుతున్నటువంటి కొన్ని యుద్ధాలు ఉన్నాయి. మన పోరాటము శరీర సంబంధమైనది కాదు, కానీ అంధకార దురాత్మ శక్తులతో అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము, ఈ మూడింటిని మనము ఎదిరించినట్లయితే, దాని నుంచి పారిపోయినట్లయితే మనము ధన్యులము. నిజంగా దేవుడు మనకు అట్టి శక్తిని ఇచ్చి ఉన్నారు. కాకపోతే దానిని మనము కనుగొనాలి. ఆయన మనకు తన దూతల సహాయమును అందించి ఉన్నారు. ప్రభువారు ఎల్లప్పుడూ మన కొరకు ఒక ద్వారమును తెరిచి ఉంటారు. దాన్ని మనము గుర్తెరుగునట్లుగా మన యొక్క ఆత్మీయ నేత్రములు, మన యొక్క ఆత్మీయ చెవులు తెరిచిన వారమై, వాక్యమునకు లోబడుతున్న వారమై దాన్ని కనుగొనే విధంగా ఉండాలి. దేవుడు ఈరోజు మనందరినీ అట్టి స్థితిలో నిలవబెట్టును గాక. మొదటి ఆదాము పడిపోయాడు, కానీ రెండవ ఆదామైన యేసుక్రీస్తు మనకు అట్టి శక్తిని ఇచ్చి ఉన్నారు, ఆయన మాదిరిగా ఉంటూ. కనుక ప్రతి శోధనను ఎదుర్కొనుటకు ప్రార్థనను ఆశ్రయిద్దాం, వాక్యాన్ని పఠిద్దాం, మన హృదయాల్లో ధ్యానము చేసుకుంటూ దేవుని మీద పూర్తిగా ఆధారపడదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఈరోజు అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కృతజ్ఞతతో ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లి ఈ రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, వారి బలములు, వారి బలహీనతలన్నీ కూడా మీ పాదాల దగ్గర ప్రభువా మొరపెట్టుకుంటూ మీ సహాయాన్ని కోరుతున్న ప్రతి ఒక్కరిని అయ్యా పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. అనేకమైనటువంటి వ్యయములు, శ్రమలు, కష్టములు, బాధలు, నిందలు, అవమానములు ప్రభు వారికి ఎటువంటి సంబంధం లేకున్నా, వారి ఇన్వాల్వ్మెంట్ లేకున్నా, వారు అనవసరంగా బాధపడవలసినటువంటి పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారో ప్రభు, అటువంటి వారందరినీ ప్రభు లేవనెత్తండి ప్రభు. వారి నిందలను, అవమానములు ఘనతగా మార్చండి తండ్రి. వారి కన్నీటికి బదులుగా స్తుతి వస్త్రమును వారికి ధరింపచేయండి. నాట్యముగా తండ్రి వారి ఆనందాన్ని ఆనందముగా మార్చండి. పరిశుద్ధాత్ముడా, మీ యొక్క స్వరమును వారికి వినిపించండి. వారి జీవితాల్లో క్రియ చేయండి తండ్రి. మీ యొక్క మెల్లని స్వరమును గుర్తెరుగు చెవులను వారికి దయచేయండి ప్రభు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక అన్న దేవుడవు ప్రభు. మేమంతా కూడా ప్రభు, మేము మీ సంఘంలోని మనుషులము తండ్రి.
మీ వధువు సంఘములో చేరి ఉన్నవారం అయ్యా, మా కొరకు ప్రాణం పెట్టి ప్రతి మలినం నుంచి మమ్మల్ని విడిపించి ఉన్నారు, రక్షించుకున్నారు అయ్యా. ఇక దేనికి మా మీద ఏలుబడి లేదని మేము మీ నామమునెత్తి ధైర్యంగా బ్రతకగల జీవితాన్ని దయచేయండి ప్రభువ. ప్రార్థనలో ఏకీభవించున్న వారు, మిమ్మల్ని మొరపెడుతున్న వారు మీకు ప్రభు విడుదల పొందుకుందరు కాక. వారి యొక్క ఆలోచనల నుంచి, వారి యొక్క పోరాటముల నుంచి, వారి యొక్క భయాందోళన కలిగించు ఆలోచనల నుంచి, భయముల నుంచి విడుదల పొందుకుందరు కాక. అనారోగ్యంగా ఉన్న వారిని లేవనెత్తండి ప్రభా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. బీపీ, షుగర్, థైరాయిడ్, హార్ట్ సర్జరీస్తో ఉంటున్నవారు, క్యాన్సర్తో బాధపడుతున్నవారు, కీమో చేయించుకుంటూ ప్రార్థనా అవసరతలు అడిగిన వారు ఉన్నారు, ఎయిడ్స్తో బాధపడుతున్న వారు, హెచ్ఐవితో ప్రభువా మాకు ఇంకా ఎటువంటి ఆధారము లేదు, మమ్మల్ని ప్రేమించే మనసు లేరని తండ్రి ప్రార్థన అవసరతలు అడుగుతున్న కుటుంబాలు ఉన్నాయి ప్రభు. చిన్న బిడ్డలు కూడా కీమో చేయించుకుంటున్న వారు ఉన్నారు, క్యాన్సర్ బారిన పడిన వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి ప్రభా. వారి జీవితంలో మరలా నూతన పరచండి ప్రభా. చిగురుటాకు వలె వారు వర్ధిల్లునట్లుగా ప్రభా ఆయురారోగ్యాలు దయచేయండి. నూతన జీవితమును వారికి దయచేయండి ప్రభు. మరణం నుంచి జీవంలోనికి వారు దాటుదురు కాక యెహోవా రాఫా అను శక్తిగల నామంలో అప్పుల కాడిని విరగ్గొడుతున్నాము ప్రభు. వారికి సమృద్ధిని దయచేయండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభు. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. ఇక్కడ వదిలి వెళ్ళిన కుటుంబాలకు తండ్రి మీ యొక్క కాపుదలను దయచేయండి. వారి గృహముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు. భార్యాభర్తలుగా ఉంటూ తండ్రి యేసయ్య నీ యొక్క ప్రేమలో నిలిచి ఉండక తొలగిపోయి డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలు ఉన్నారయ్యా. ప్రార్థన అవసరాలు అడిగిన వారు ఉన్నారు ప్రభు. కొందరు స్త్రీలది తప్పు అయితే కొందరిది పురుషులది తప్పు. ఇలా వారిద్దరి మధ్య క్షమించే హృదయం లేక, ప్రేమించే హృదయం లేక ప్రభు కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. ప్రార్థన అవసరాలు అడిగిన బిడ్డలు ప్రభు 2 సంవత్సరం నుంచి, 3 సంవత్సరం నుంచి, 5 సంవత్సరం నుంచి మా కుటుంబాల్లో శాంతి సమాధానం లేదు, మా మధ్య బాధలున్నాయి, గొడవలున్నాయి, మాటలు లేవని అయ్యా వారు చెబుతున్నటువంటి పరిస్థితులకు తండ్రి గుండె కరిగిపోయేటువంటి వారి మాటలు ప్రభు అయ్యా వారి యొక్క గుండె బాధను తండ్రి యేసయ్య, వారి యొక్క గాయములను తండ్రి కట్టండి ప్రభు. నూతన హృదయం వారికి దయచేయండి. మీ ప్రేమను క్షమాగుణాన్ని దయచేయండి ప్రభు. మీరు ఏర్పాటు చేస్తున్న వివాహంలో తండ్రి నిలిచి ఉండే కృపను దయచేయండి. నిజమైన ద్రాక్షవల్లి నీలో నిలిచి ఉండి బహుగా ఫలించు భాగ్యమును ప్రతి కుటుంబానికి దయచేయండి అయ్యా. మరి బిడ్డలు, యవ్వన బిడ్డలను తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. మంచి జాబ్స్ దయచేయండి, మంచి కెరీర్ని దయచేయండి. మీ చిత్తంలో వివాహములు జరిగించండి ప్రభు. ప్రతి కుటుంబము కూడా కొండ మీద కట్టబడిన పట్టణము వలె నీకు మహిమకరంగా ఉండటకు సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది యవ్వన బిడ్డలు డ్రగ్స్ అడిక్ట్ అయ్యి ప్రభు దుర్వ్యాపారముల వలన వారి యొక్క ప్రాణములు అలసిపోయి ప్రభు తల్లిదండ్రులకు బాధ కలిగించినట్లుగా కుటుంబములకు భారంగా మారుతున్న వారు ఉన్నారయ్యా. అయ్యా, అటువంటి వారిని బట్టి తండ్రి అయ్యా నీ సన్నిధికి సమర్పిస్తున్నాను ప్రభా. వారిని దర్శించండి, వారి జీవితాలు బాగుపరచండి తండ్రి. తల్లిదండ్రులు వాళ్ళందరూ సంతోషించినట్లుగా వారి జీవితం మార్చబడును గాక. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి ప్రభువా. జ్ఞానముతో నింపండి ప్రభువా వారిని. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా. పరిచర్య అంతటిని తండ్రి యేసయ్య వెయ్యంతలుగా అభివృద్ధి చేయండి ప్రభువా. అనేక చోట్ల అనేక ద్వారములు తెరవబడును గాక. కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి అయ్యా. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు తండ్రి మీరే తండ్రి ముదిపి వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే వారి పోషకుడు తండ్రి. వారిని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. చిన్నబిడ్డలు ఒలీవ మొక్కల వలె అభివృద్ధి చేయండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలని దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభా. మంచి వాతావరణాన్ని దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగి నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేయండి ప్రభా. నిద్రలో మా యొక్క హృదయాలు దర్శించి మా హృదయ వేదనన్ని తొలగించి నీ యొక్క ప్రేమతో నింపమని, వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని మరి ఒక మంచి రోజులనికి ప్రవేశించు భాగ్యమును దయచేయమని నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.